శ్రీమతి తేజస్వి పొడపాటి అనే నేను
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు
సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్గా
సంస్కృతి సమితి చైర్పర్సన్గా ప్రభుత్వ ఆదేశాలకు
ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని
అనుగుణంగా నా యొక్క విధులు మరియు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
పదవి బాధ్యతలు స్వీకరించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్ శ్రీమతి తేజస్వి పొడపాటి గారికి మనపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి తరపున అభినందనలు మేడం. ఇప్పుడు సైన్ చేస్తూ ఉన్నారు రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్ గా శ్రీమతి తేజస్వి పొడపాటి గారు. అభినందనలు మేడం. రాష్ట్ర ఉపసభాపతి శ్రీ రఘురామకృష్ణరాజు గారిని జ్ఞాపికతో సత్కరిస్తున్నారు రాష్ట్ర సృజనాత్మకత మరియు సంస్కృతి సమితి చైర్పర్సన్ శ్రీమతి తేజస్వి పొడపాటి గారు. అలాగే రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారిని జ్ఞాపికతో సత్కరిస్తున్నారు. అలాగే శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు వీరందరికీ జ్ఞాపికతో సత్కరిస్తున్నారు రాష్ట్ర సృజనాత్మకత సంస్కృతి సమితి చైర్పర్సన్ శ్రీమతి తేజస్వి పొడపాటి గారు.
మామూలుగా మనం రాముడి వెంట సీత అని వింటూ ఉంటాం, కానీ ఇక్కడ తేజస్విని వెంట రాముడిలాగా మా రఘు రఘు ఉంటాడు. తిను తీసుకునే నిర్ణయాల్లో మరి అంత ఫ్రీడమ్ ఇచ్చి ముందుకు నడిపించిన మా రఘువును కూడా ఈ సందర్భంగా, విమానాల్లో అయితే అందరినీ తీసుకెళ్తాడు కానీ రియల్ లైఫ్లో మాత్రం నడుపుతున్నందుకు నా హృదయపూర్వక.
మొట్టమొదటిసారిగా ఫస్ట్ తేజస్వి గారు లాంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ని, కష్టపడే వాళ్ళని, స్వార్థరహితంగా సమాజం గురించి ఆలోచించే వాళ్ళని ప్రోత్సహించి ఇలా మంచి పదవులు ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, వీళ్ళందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి మనం ఒకటి చేస్తే దాన్ని బట్టి వంద మంది ఇన్స్పైర్ అయ్యేటువంటి అవకాశం. రెండోది, వాళ్ళకి సమాజం పట్ల నిజమైన ప్రేమ ఉంటుంది కాబట్టి వాళ్ళు దీన్ని ఒక ప్యాషన్ తోటి, ఒక డ్రైవ్ తోటి ముందుకు తీసుకువెళ్తారు. ఆ విధంగా ఈ రోజున ఇలా ఎంతోమందిని, అంటే చాలామంది మీరు ఎంపీలను చూశారు, అంతా యంగ్ డైనమిక్ వాళ్ళందరినీ సెలెక్ట్ చేశారు. పదవుల్లో కూడా చాలా మంచి వాళ్ళకి ఈరోజు ఇచ్చారు బాబు గారు. కాబట్టి ఆయనకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా తేజస్వి గారు దీనికి పూర్తి న్యాయం చేస్తారని, అదేవిధంగా ఇంకా మంచి మంచి పదవులు ముందు ముందు వారు తీసుకుంటారని తెలుపుకుంటూ మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
గ్రఫీకి చెందినటువంటి మంత్రిత్వ శాఖలో చాలా కీలకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ సృజనాత్మకత మరియు సాంస్కృతిక శాఖకి రాష్ట్ర చైర్మన్గా, చైర్పర్సన్గా ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి శ్రీమతి తేజస్వి గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, డిప్యూటీ పెట్టింది పేరు, ఎంతో ఘనమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళా సాంస్కృతిక వైభవం గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో కుంటుపడిపోయినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ రాష్ట్రంలో జాతీయ స్థాయిలో పేరెన్నికైనటువంటి కళాకారులు, మనకు మాత్రమే సొంతమైనటువంటి పద్యనాటకాన్ని అద్భుతంగా ఆలపించగలిగేటువంటి నటనాగ్రేసరులు, కవులు, కళాకారులు ఎంతో మంది పుట్టినటువంటి ఈ ఆంధ్రదేశంలో ఇప్పుడు మళ్ళీ సాంస్కృతిక పునరుజ్జీవం చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి నేపథ్యంలో ఇవాళ ఈ శాఖకి చాలా అద్భుతమైనటువంటి ప్రగతి ఉంటుందనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. అది నిలబెట్టడానికి ఇవాళ వారు IT రంగంలో చాలా నిష్ణాతులైనప్పటికీ కూడా ఏ రంగంలో ఉన్నా కూడా నాయకత్వ లక్షణాలు అనేటువంటి ప్రధానం. IT రంగంలో నాయకత్వ లక్షణాలని ప్రదర్శించి పార్టీ కష్టకాలంలో నిలబడి అందరినీ సమీకరించి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి విజయం సాధించడానికి కీలక పాత్ర పోషించినటువంటి తేజస్విని గారు ఇవాళ ఈ సాంస్కృతిక శాఖలో ముఖ్యంగా సృజనాత్మకత మరియు సాంస్కృతిక శాఖ చైర్పర్సన్ గా ఎంపిక కావడం అనేది నిజంగా అందరికీ కూడా ఉపయోగపడేటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఆమె నేతృత్వంలో ఖచ్చితంగా ఈ క్రియేటివిటీ అనేటువంటిది IT రంగానికి అదేవిధంగా దీనికి కూడా పోలిక ఉంది. అక్కడ క్రియేటివిటీ కావాలి, ఇక్కడ క్రియేటివిటీ కావాలి. ఆ రెండింటిని సమపాలనలో రంగరించి రాబోయే రోజుల్లో తాను తీసుకున్నటువంటి పదవికి సంపూర్ణంగా న్యాయం చేయగలుగుతారని, అదేవిధంగా రాష్ట్రంలో కనుమరుగైపోతున్నటువంటి జానపద కళారూపాలు ఏవైతే ఉన్నాయో ఆ జానపద కళారూపాల్ని తిరిగి మనం బతికించడానికి మనందరం కలిసి కృషి చేద్దామనేటువంటి మాటని నాకు లభించినటువంటి అదృష్టం మరొకటి ఏంటంటే ఈ మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి రెండు మూడు విభాగాల్లో ఓ పక్కన తేజస్విని గారు, మరో పక్కన గుమ్మడి గోపాలకృష్ణ గారు ఉండటం అనేది నిజంగా అద్భుతమైనటువంటి అంశం. వీరిద్దరితో కలిసి అదేవిధంగా పర్యాటక చైర్మన్ గా వచ్చినటువంటి బాలాజీ గారు అందరినీ కలుపుకుని ఈ మంత్రిత్వ శాఖని ముందుకు తీసుకెళ్ళడానికి నిరంతరం కృషి చేస్తామని, అందులో తేజస్విని గారు తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారనేటువంటి మాటని మనస్ఫూర్తిగా నమ్ముతూ వారికి శుభాభినందనలు తెలియజేస్తూ ఖచ్చితంగా మనందరం కలిసి ఈ రాష్ట్రాన్ని మళ్లీ గాడిన పెట్టడానికి ముఖ్యమంత్రి గారు చేసే ప్రయత్నానికి వారి చేతులకు బలాన్ని ఇవ్వడానికి మనం కూడా కృషి చేద్దామనేటువంటి మాటను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈ ఈరోజు సాంస్కృతిక కమిషన్ చైర్పర్సన్గా శ్రీమతి పొడపాటి తేజస్విని నియమించటం చాలా సంతోషం అనిపించింది. IT రంగంలో ఉన్నప్పటికీ వారికి ఆ ఎబిలిటీస్ని చూసి మరి ముఖ్యమంత్రి వర్యులు ఈ శాఖకి తీసుకోవటం తప్పకుండా దుర్గేష్ గారు నిర్వహించే టూరిజం కల్చర్ కింద వస్తుంది కాబట్టి ఆయన నేతృత్వంలో పొడపాటి తేజస్వి అద్భుతంగా రాణిస్తుంది. కల్చర్ అంటే అర్థం మర్చిపోయిన ఈ మధ్యకాలంలో కల్చర్కి, తెలుగు కల్చర్కి, మన పాశ్చాత్య కల్చర్కి అన్నిటికీ కూడా డెఫినెట్గా గతానికి ఇప్పటికీ వారధిగా ప్రజలందరికీ, విద్యార్థులందరికీ కూడా మన కల్చర్ తెలిసే విధంగా ఈ కల్చర్ కమిషన్ అనేది తేజస్వి డైరెక్షన్లో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది యువత మొత్తానికి దక్కిన గౌరవంగా నేను భావిస్తున్నానండి. ఈరోజు A P state creativity and cultural commission చైర్పర్సన్గా నన్ను నియమించడం అన్నది ఒక చిన్న విషయం కాదండి. ఇది చాలా అరుదైన గౌరవం. ఒక ప్రొఫెషనల్గా ఉంటూ పాలిటిక్స్లోకి స్వాగతించి ఈరోజు మాకు కూడా ఒక అవకాశాన్ని అందించడం అనేది ఇప్పటివరకు నాకు తెలిసి రాజకీయ చరిత్రలో ప్రతి ఒక్క రాజకీయ నాయకులు యువత రాజకీయాల్లోకి రావాలి, ప్రొఫెషనల్స్ రాజకీయాల్లోకి రావాలని చెప్తూ ఉంటారే కానీ నిజంగా ఆ రాజకీయ అవకాశం కల్పించి ఈరోజు గవర్నమెంట్లో ఒక పొజిషన్ కూడా ఇవ్వడం అన్నది చిన్న విషయం కాదు. ఇది ప్రతి ఒక్కళ్ళకు కూడా ఒక హోప్నిస్తుంది. యువత రాజకీయాల్లోకి వస్తే మిమ్మల్ని తర్వాత పట్టించుకోరు, మిమ్మల్ని కేవలం వాడుకొని వదిలేస్తారు, తెలుగుదేశంలో పదవులు రావడం అంత ఈజీ కాదు అన్న ప్రతి ఒక్కళ్ళకి నాకు ఈరోజు దొరికిన ఈ అవకాశమే ఒక ఉదాహరణ అండి. కష్టపడ్డ ప్రతి ఒక్కళ్ళని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గుర్తిస్తారు. తెలుగుదేశం పార్టీ ఒక సముచిత స్థానం కల్పిస్తుంది అన్నదానికి నేను ఒక నిదర్శనం. కాబట్టి ఇది మా ప్రొఫెషనల్స్ వింగ్ అని పెట్టి ఈరోజు ఎంతోమంది ప్రొఫెషనల్స్ని పాలిటిక్స్లోకి రావడానికి ఒక అవకాశం కల్పిస్తూ ఈరోజు నాతో పాటు కొన్ని వేల మంది ఎంతోమంది కష్టపడి చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం, అదేవిధంగా ఈరోజు వాళ్ళు కూడా పాలిటిక్స్లో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా వచ్చి ఏదో ఒక సేవ చేయడం కోసం చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈ జర్నీలో పార్టైన ప్రతి ఒక్కళ్ళకి, భూమి ఫౌండేషన్ సభ్యులకి, అలాగే పేరు పేరున సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి, ఈరోజు ఎమ్మెల్యేస్ అందరూ అసెంబ్లీకి వెళ్ళాల్సినప్పటికీ కూడా నా కోసం అందరూ ఇక్కడికి వచ్చి వారి టైంని స్పెండ్ చేసి మన డిప్యూటీ స్పీకర్ ట్రిపుల్ ఆర్ గారైనా కానివ్వండి, కందుల దుర్గేష్ గారైనా కానివ్వండి, వారందరూ ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించడం చాలా ఆనందంగా ఉంది. కూటమి ప్రభుత్వం అనగానే వాళ్ళు బయటికి బాగానే ఉంటారు, లోపల ఎన్నో ఉంటాయి అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. దుర్గేష్ గారితో నాకు పనిచేసే ఒక అవకాశం వచ్చింది ఆయన మినిస్ట్రీలో. కూటమి ప్రభుత్వం కలిస్తే ఎంత అద్భుతంగా పనిచేయగలదు, రాష్ట్రం కోసం బాగుపడాలి అనే ఆశయం ఉన్న వ్యక్తులు కలిస్తే ఎలాగ అభివృద్ధి చేయగలుగుతారు అనడానికి కూటమి ప్రభుత్వం ఒక నిదర్శనం. అటు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈరోజు రాష్ట్రం కోసం ఎంతో తపన పడుతున్నారు. మోదీ గారి ఆశయాలను మన రాష్ట్రంలో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. వారి అడుగుజాడలతో, వారి ఇన్స్పిరేషన్తో కందుల దుర్గేష్ గారితో పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా కల్చర్ని ప్రమోట్ చేస్తూ, అమరావతి అనేది ఒక కల్చర్ బేస్డ్ క్యాపిటల్. ఇప్పటి వరకు culture and creativity last five ఇయర్స్లో ఎంతో క్షీణించింది. ఇటువంటి దాన్ని పైకి తీసుకురావడం అనేది చాలా పెద్ద ఛాలెంజే. కానీ చంద్రబాబు నాయుడు గారే మాకు ఇన్స్పిరేషన్. ఎందుకంటే కుర్చీ రోడ్డు మీద వేసుకొని అయినా పరిపాలన సాగిద్దామని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఇక్కడికి వచ్చి ఎలాగైతే కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నారో, ఈరోజు క్రియేటివ్ వింగ్, కల్చరల్ వింగ్ అనేది కొంచెం వెనకబడిన మా కొంచెం కాదండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా వెనకబడ్డ మాట వాస్తవమే. దీనికోసం నేను చంద్రబాబు నాయుడు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఖచ్చితంగా క్రియేటివ్ అండ్ కల్చరల్ క్యాపిటల్గా అమరావతిని తీర్చిదిద్దడానికి నా ప్రయత్నం నేను చేస్తానని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.